అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, సీనియర్ సిటిజన్లకు, అరవై ఏళ్ళు దాటిన వారికి గుడ్ న్యూస్, ప్రభుత్వం సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీనియర్ సిటిజన్లకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. బస్సుల్లో ప్రయాణించే సీనియర్ సిటిజన్లకు ఇరవై ఐదు శాతం రాయితీ ఇవ్వనున్నట్లు ఏపీఎస్ఆర్టీసీ తెలిపింది. ఇక ఏ రాష్ట్రానికి చెందిన వారైనా ఏ ఆర్టీసీ బస్సులోనైనా ఈ రాయితీతో ప్రయాణించే వీలుంటుంది. సీనియర్ సిటిజన్లకు అరవై ఏళ్ళు పైబడి ఉండాలి. రాయితీ అమలు కోసం ఆరు రకాల గుర్తింపు కార్డులను ప్రకటించింది. వీటిలో Aadhaar card, senior citizen I D, PAN card, voter I D, passport, ration కార్డులలో ఏదైనా చూపించాల్సి ఉంటుంది. ఇక అది ఫిజికల్గా లేదా డిజిటల్ రూపంలోనైనా చూపించవచ్చని ఏపీఎస్ఆర్టీసీ తెలిపింది. ఇక సీనియర్ సిటిజన్స్ తమ వయసుకు సంబంధించిన హార్డ్ కాపీలు లేదంటే స్టాంప్ కాపీలలో ఏవి చూపించినా వాటిని అనుమతించాలని పేర్కొంది. ఈ మేరకు ఏపీఎస్ఆర్టీసీ అన్ని జోన్ల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లకు అన్ని జిల్లా ప్రజా రవాణా అధికారులు ఆదేశాలు వెళ్ళాయి. అర్హత కలిగిన సీనియర్ సిటిజన్లకు వారి నివాస స్థలంతో సంబంధం లేకుండా ఇరవై ఐదు శాతం రాయితీ అమలు చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు.